Hi friends, welcome to Rishi Creations. Friends, మరి లక్ష్మీపురం ఆరు ఆరుపల్ల విభాగం బండలాగుడు పోటీలకు వచ్చినటువంటి జతను మనం ఇక్కడ చూస్తున్నాము. మరి వీరి యొక్క చిరునామా, మరి రీసెంట్గా ఎక్కడెక్కడ పోటీలకు వెళ్ళారు, మరి ఎక్కడెక్కడ ఏ ఏ బహుమతులు సాధించారు అనేది కూడా మరి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఆ, పేరు చెప్పండి, పేరు చెప్పి అడ్రస్ కూడా చెప్పు. ఆ? పేరు చెప్పు. వెంకటస్వామి గారు, పెద్దదగడ గ్రామం, చిన్నంబావి మండలం, వనపర్తి జిల్లా.
పెద్దదగడ చిన్నమ్మాయి మండలం, వనపర్తి.
ఆ, మరి నిన్న మొన్న ఏ పందాలకు వెళ్ళారు?
ఎక్కలేదు ఇంకా.
ఇది ఇప్పుడు ఆరు పళ్ళలో ఇదే ఫస్ట్ పందెమా?
ఎక్కలేదు.
ఫ్రెండ్స్, మరి జత వచ్చేసి ఈ సంవత్సరం నాలుగు పళ్ళ పందాలు అయితే ఆడారు. మరి ఆరు పళ్ళలోకి అయితే మరి పళ్ళు కలిపినందుకు మరి ఇదే మొదటి పందెము ఆరు పళ్ళ విభాగంలో. మరి మరి ఇక్కడ ఏ బహుమతిని సాధిస్తారో చూద్దాం.
మొన్న వచ్చినాయి ఎంత పదిహేను రోజులు.
మరి మంచి కాంపిటీషన్ జతలు అయితే రావడం జరిగింది. మరి ఆరు పళ్ళ విభాగంలో మరి వీరిదైతే మొదటి పందెం కాబట్టి మరి చూద్దాం మరి ఏ బహుమతిని సాధిస్తాయో. మరి రీసెంట్గా కొన్నారా అది? ఎంత ఎంత పడ్డదన్న?
ఐదు ఇరవై.
ఐదు అంటే రైతు నుంచే మార్కెట్ నుంచే ఏమన్నా? రైతు నుంచేనా? ఎవరిది అది?
పోలూరు, నంద్యాల పక్క.
ఓనర్ పేరు ఏం పేరు?
శ్రీనివాస్.
ఆ శ్రీనివాస్ రెడ్డి.
శ్రీనివాస్ గారిది. ఉమ్, నెల అవుతుందా కొని?
ఇరవై రోజులు అవుతుంది.
ఓకే, అది కొన్న తర్వాత ఇదే మొదటి పందెం. ఇదైతే ఫస్ట్ నుంచి మీ దగ్గరే ఉంది. ఓకే ఫ్రెండ్స్, మరి చూద్దాం మరి ఈరోజు ఏ బహుమతిని సాధిస్తాయి మరి వెంకటస్వామి గారు. మరి ఓకేనా, thank you అన్న.